ఇంటర్నేషనల్ స్టాండర్డ్ సిటీగా డెవలప్ కాబోతున్న హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో ఉన్న ముచ్చర్లలో తొంభై మూడు ఎకరాల్లో మెగా హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. గతంలో ఫార్మాసిటీ కోసం సేకరించిన భూముల్లోనే ఇప్పటి తెలంగాణ సర్కార్ ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి రూపకల్పన చేస్తుంది. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీకి ఇప్పటికే భూమి పూజ చేసింది. దీంతో ఫ్యూచర్ సిటీ వైపు real estate ఇన్వెస్టర్లు దృష్టి సారిస్తున్నారు. ఫ్యూచర్ సిటీ కారణంగా శ్రీశైలం హైవే ఇప్పుడు హైదరాబాద్ real estate కి ట్రెండింగ్ గా మారిపోయింది. ఈ హైవేలో ముచ్చర్ల టౌన్ ను ఆనుకొని ఫోర్త్ సిటీ పేరుతో తొంభై మూడు ఎకరాల్లో H M D A approved gated community villa plots venture చేపట్టారు. ప్లాట్ సేల్స్ జరుగుతున్నాయి. ఇందులో ఇప్పుడు ప్లాట్ కొన్నవారు అనతి కాలంలోనే మంచి రిటర్న్స్ చవిచూస్తారని చెబుతున్నారు. ఫోర్త్ సిటీ లొకేషన్ హైలైట్స్ చూడండి. ఫ్యూచర్ సిటీలో భాగమైన ముచ్చర్లలోనే Amber Homes layout. Srisailam highway నుంచి వన్ కిలోమీటర్ దూరంలో ఈ venture. Proposed Kandukur metro station నుంచి ఐదు నిమిషాల ప్రయాణం. పది నిమిషాల దూరంలో skill university, health university and cricket stadium. పది నిమిషాల డిస్టెన్స్ లో అమెజాన్ డేటా సెంటర్. పదిహేను నిమిషాల ప్రయాణంలో ఏఐ సిటీ. పదిహేను నిమిషాల ప్రయాణ దూరంలో మహేశ్వరం హార్డ్వేర్ పార్క్.